జోగిపేట పరిసర ప్రాంతాల్లో మరో సినిమా షూటింగ్. NTM news. ఉమ్మడి మెదక్ జిల్లా ఇన్ఛార్జి భాగ్యరావు. ఏ బుజ్జి నీకు నేనే సినీ హీరో మెరుగు సతీష్ మరో సినిమాకి ఈ ప్రాంతంలో శ్రీకారం చుట్టనున్నారు. సినిమా షూటింగ్ కు సంబంధించిన అనుకూలమైన ప్రాంతాలను అన్వేషించి ఎంచుకున్నారు. సంగారెడ్డి జిల్లా జోగిపేట పరిసర ప్రాంతాలలో జయం అనే పేరుతో సినిమా తీసేందుకు హీరో మెరుగు సతీష్ బృందం కొన్ని ప్రాంతాలను పరిశీలించి వారికి అనువైన ప్రాంతాలను ఎంచుకొని త్వరలోనే షూటింగ్ ప్రారంభిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సినీ నటుడు ముప్పారం పద్మారావు, జోగిపేట కళా సమితి సభ్యులు ప్రేమ్ కుమార్, వెంకటేశం, వీరేశం, రాము తదితరులు పాల్గొన్నారు.
Hi, this is Satya Merugu, ఏ బుజ్జి నీకు నేనే మూవీ హీరోని. ఈరోజు నేను ఇక్కడికి రావడం గల కారణం ఏంటంటే, అతి త్వరలో మేము జయం అనే మూవీని స్టార్ట్ చేస్తున్నామండి. దానికి సంబంధించి జోగిపేటలో మా ప్రేమ్ కుమార్ సార్ని కలవడం జరిగింది. ఆయన తరపున ఇక్కడ మాకు అన్నీ కూడా లొకేషన్లు చూపించారు. చాలా లొకేషన్స్ కూడా మాకు మా మూవీకి సంబంధించి సెట్ అయినాయి. ఇంకా కొన్ని సెట్ చేస్తున్నాము. అంతేకాకుండా సార్ చెప్పింది ఏంటంటే, ఈ జయం అనే మూవీలో లోకల్లో ఉన్నటువంటి కొంతమంది న్యూ టాలెంటెడ్స్ కూడా అవకాశం ఇవ్వమని చెప్పారు. ఖచ్చితంగా సార్ అని చెప్పాము. ఈ నెలాఖరున 31వ తారీఖున సెలక్షన్స్ పెడుతున్నాము. ఖచ్చితంగా ఎవరైనా ఇంట్రెస్టెడ్ పీపుల్స్ ఎవరైనా ఉంటే తప్పకుండా వచ్చి మీ టాలెంట్ని ప్రూవ్ చేసుకోండి, సినిమాలో అవకాశాన్ని పొందండి. Thank you, thank you very much. Bye.
ఈరోజు చాలా శుభదినం. ఈరోజు సత్య మెరుగు ఏ బుజ్జి నీకు నేనే సినిమాలో హీరోగా చేసినటువంటి వారు మా జోగిపేటకు రావడం జరిగింది. జోగిపేటలో ఉన్నటువంటి జోగిపేట కళా సమితి వరకు వచ్చి, నేను మళ్ళీ రెండో సినిమా జయం అనే టైటిల్తో వస్తున్నాను, మీరు మీ యొక్క కళా సమితితోటి సహాయ సహకారాలు అందించమని చెప్పి వారు చెప్పడం జరిగింది. వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ మన జోగిపేట పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి లొకేషన్లన్నీ వారికి చూపించాము. ఈరోజు పద్మారావు మరియు నా మిత్రులందరూ, వెంకటేశం అందరూ కలిసి వచ్చి, సుగ్నేష్ వీళ్ళందరూ రావడం జరిగింది. మా వెంబడి లొకేషన్లు సెలెక్షన్ చేశారు. ఈ నెల 31న మన దగ్గర ఆడిషన్ పెట్టమని మేము అడిగాము. ఎందుకంటే సార్, మేము మీకు సహాయ సహకారాలు అందిస్తాము, మీరు కూడా మా జోగిపేట పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి కళాకారులకు మరి మీరు మీ మూవీలో అవకాశం కల్పించండి అని మేము కోరగా, వాళ్ళు సవినయంగా మా యొక్క అంగీకారాన్ని, మా యొక్క కోరికను మన్నించి మరి మూవీలో నేను అవకాశం కల్పిస్తాను, అలాగే ఆడిషన్ కూడా మీ ప్రాంతంలోనే నిర్వహిస్తానని వారు చెప్పడం జరిగింది. జోగిపేట కళా సమితి తరఫున వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి పాత్రికేయులకు కూడా మీకు ముఖ్యంగా నేను మనవి చేసేది ఏంటంటే, మా జయం అనేటటువంటి మూవీని పబ్లిక్లోకి తీసుకెళ్ళి అది జయం అనేటటువంటి దానికి విజయం కలిగించే దాంట్లో మీరు కూడా ఒక పాత్ర వహించవలసిందిగా మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నాను. Thank you.